హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ ఫ్యామిలీతో కలిసి అందరూ కూడా శ్రీశైలం వెళ్తున్నారు కదా. శ్రీశైలం వెళ్తున్న ప్రతి ఒక్కరికి మెయిన్ ప్రాబ్లం ఏంటి? రూము. ముందు రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి, రూమ్ ఎలా చూసుకోవాలి అన్నది మెయిన్ ప్రాబ్లం. సో మనం ఏంటంటే ఇప్పుడు చాలా చాలా ఈజీగా రూమ్ ఎలా తీసుకోవాలి శ్రీశైలంలో, అది కూడా ఒక మంచి అఫీషియల్ రూమ్ తక్కువ బడ్జెట్లో ఎలా వస్తుందో చూపిస్తా. అంటే ఇప్పుడు మన శ్రీశైలం వెళ్ళగానే కనిపించేది ప్రతి ఒక్కరికి ఏంటి? సత్రాలు. కులాలకు వారీగా సత్రాలు అయితే ఉంటాయి. అక్కడ ఎట్లా ఎవరి కులం వాళ్ళకు ఉంటాయి, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ కలిపి. అవి కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, చూసుకోండి. కానీ ఇప్పుడు నేను చూపించే రూమ్లు ఏంటి, గుడికి సంబంధించిన ఈ గౌరీ సదన్, గంగా సదన్, మల్లికార్జున సదన్, సదన్లు ఉంటాయి చూసారా, చాలా అఫీషియల్ గా ఉంటాయి, లోపల కూడా సూపర్ గా ఉంటాయి రూమ్స్ అయితే. ఆ రూమ్ ఈజీగా ఎలా తీసుకోవాలన్నది ఈ వీడియో. వీడియోని అయితే కంటిన్యూషన్ గా చూడండి. మనం శ్రీశైలంలోకి ఎంటర్ అయిన తర్వాత డైరెక్ట్ గా ఎక్కడికి వెళ్ళాలి, రూమ్ ఎలా తీసుకోవాలి, మొత్తం ప్రాసెస్ ఏ టు జెడ్ మీకు క్లియర్ గా చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంటే ఎవరన్నా ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్, ఓకే మిస్ అవ్వద్దు. వెళ్దాం పదండి.
ఖచ్చితంగా శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ సర్కిల్ అయితే గుర్తుండే ఉంటది. అటు నుంచి వస్తేనేమో మనకి దోర్నాల నుంచి వస్తాం, మనం వచ్చింది తెలంగాణ నుంచి. ఇక్కడ మనకి శ్రీశైలం లోపలికి వెళ్ళేటప్పుడు ఒక ఆర్చి వస్తది, మెయిన్ ఆర్చి. ఆర్చి లోపల నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఒక ప్లేస్ వస్తుంది, తెలుసు కదా మీకు. రైట్ సైడ్ చూస్తేనేమో పాలధార పంచదార ఒక ప్లేస్, లెఫ్ట్ సైడ్ హటకేశ్వరం అనే ఒక ప్లేస్ వస్తుంది. స్ట్రైట్ గా వెళ్తేనేమో మనకి శ్రీశైలం మెయిన్ టెంపుల్ దగ్గరికి. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి. ఆ ప్లేస్ దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి సాక్షి గణపతి ఆలయం, ఇలా ప్రతి ఒక్క టెంపుల్ కూడా రోడ్డు పక్కనే ఉంటాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకేంటంటే ఒక చిన్న చెక్ పోస్ట్ అయితే వస్తుంది, టోల్ గేట్. బైక్ కి డబ్బులు కట్టాల్సిన పని లేదు, ఆటో, కారు, జీపులు, బస్సులు వాటికైతే సమ్ అమౌంట్ అనేది ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఒక పెద్ద సర్కిల్. ఇప్పుడు డైరెక్ట్ గా పాయింట్ కి వచ్చేద్దాం. ఊరు మొత్తం ఏం చూపించను, ఈ సర్కిల్ దగ్గర నుంచి రౌండ్ గా అలా తిరిగి వెళ్ళాలి మనం. ఇదిగోండి ఇక్కడ సర్కిల్ ప్రతి ఒక్కళ్ళు చూసే ఉంటారు, చాలా మందికి తెలుసు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు చాలా సార్లు శ్రీశైలం వచ్చే ఉంటారు. కానీ ఒక ఈజీ ప్రాసెస్ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. మనకు శివలింగం ఉంది కదా, శివలింగం ఆపోజిట్ రోడ్డు. శివలింగం ఆపోజిట్ రోడ్డు అంటే ఏంటి అనుకుంటున్నారు? పాతాళ గంగ వెళ్తాం చూసారా, సేమ్ అదే రోడ్డు, పాతాళ గంగకి వెళ్ళే రోడ్డే. శ్రీశైలంలో ఎక్కడ చూసినా రోడ్ సైడ్ అటు ఇటు బిల్డింగ్లు, సత్రాలు అన్నీ కనిపిస్తాయి. అదిగోండి అది వచ్చేసరికి మల్లికార్జున సదన్. అక్కడికి వెళ్ళడం లేదు మనం ఇప్పుడు, కొంచెం ముందుకెళ్తే గౌరీ సదన్, గంగా సదన్ అని రెండు పక్క పక్కనే ఉంటాయి చూడండి. అన్ని రోడ్డు పక్కనే, చాలా ఈజీగా కనిపెట్టొచ్చు. పెద్ద పెద్ద బోర్డులు పెట్టుంటాయి. ఇదిగోండి గంగా సదన్. ఇది వచ్చేసరికి ముందు ఇక్కడ రూమ్ తీసుకుందాం అనుకున్నాం, తర్వాత గౌరీ సదన్, రెండు పక్క పక్కనే ఉంటాయి. శ్రీశైలంలో రూమ్ కావాలంటే కనీసం రెండు వారాల ముందే బుక్ చేసుకోవాలి కదా. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారు ఒక బిల్డింగ్, యాత్రికుల సమాచార కేంద్రం అని. అక్కడికి వెళ్తే రూము ఒక టూ అవర్స్ లో మనకు దొరికిద్ది. మనం పాతాళగంగ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇదిగోండి ఇక్కడ సర్కిల్ మళ్ళీ ఒకటి వస్తుంది తెలుసు కదా, మెయిన్ సెంటర్ ఇదే శ్రీశైలంలో మెయిన్ సెంటర్. మీకు ఎదురుగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, అదే కాంప్లెక్స్. మనకు కావాల్సిన అన్ని వస్తువులు అక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ సమాచార కేంద్రం దగ్గరికి వెళ్ళాలి రౌండ్ గా తిరిగి. ఆ ఎదురుగా టెంపుల్, ఇవన్నీ సత్రాలు, హోటల్స్. మెయిన్ సర్కిల్ ఇది, గుర్తుపెట్టుకోండి. శ్రీశైలం ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా ఏ డౌట్ ఉన్నా కానీ మీరు ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చేయండి చాలు. ఇప్పుడు మనం ఏంటంటే రూమ్ బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ గా శ్రీశైలం వచ్చామన్నమాట. సో అందుకని ఇక్కడికైతే రావాలి. నేను వెళ్ళాలనుకుంటే మాకు కూడా ఒక కులం ఉంది కదా, మా ఫ్రెండ్ తో క్యాస్ట్ ఉంది, వాళ్ళ సత్రాలు ఉంటాయి, కావాలంటే అక్కడికి వెళ్ళే వాళ్ళం. కానీ మనకి ఒక మంచి అఫీషియల్ రూమ్ కావాలి, అందుకని ఇక్కడికి వచ్చాం. లోపలికి వెళ్ళగానే ముందు రూమ్స్ ఖాళీ ఉన్నాయా లేదా ఒక చిన్న డౌట్ అయితే నాకు కూడా ఉంది, ముందు వెళ్ళి కనుక్కోవాలి. సో వీళ్ళైతే కనుక్కొని వచ్చారంట. రూమ్ కాస్ట్ వెయ్యి రూపాయలు చెప్పారంట. రెండు గంటల తర్వాత ఖాళీ అయిద్దంట ఒక రూమ్ ఎక్కడో బయట. సరే వాళ్ళకి అర్జెంట్ రూమ్ కావాలేమో, మనకు అంత అర్జెంట్ అవసరం లేదు కదా, ఆ రూమ్ ఏదో మాకు ఇచ్చేయండి, ఆ రెండు గంటలు మేము వెయిట్ చేస్తామని చెప్పాం. రూమ్ వచ్చేసరికి గౌరీ సదనంలో ఇచ్చాడు మనకి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వెళ్ళొచ్చిన సమాచార కేంద్రం అదే, దానికి కరెక్ట్ గా ఆపోజిట్ లోనే, ఆపోజిట్ బిల్డింగ్ లోనే మనకు రూమ్ దొరికింది. ఇదే గౌరీ సదన్. పెద్దగా ఎక్కువ దూరం లేదు, రోడ్డు పక్కనే ఉంది, వాకింగ్ డిస్టెన్స్ ప్రతి ఒక్కటి కూడా. ఆ గంగా సదన్ లో కౌంటర్ ఉంటుందంట, రెండింటికి కలిపి. అక్కడికి వెళ్ళి మనం రూమ్ గురించి మాట్లాడాలి ఫస్ట్. ఫైనల్ గా మీకు చెప్పేది ఏంటంటే రూమ్ ఖచ్చితంగా దొరికింది, కొంచెం టైం కొంచెం ఓపిక ఉంటే చాలు మీకు. కానీ మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు చెప్పిన వెయ్యి రూపాయలకి భయపడ్డారు. Twenty four hours thousand rupees కదా. అదే వాళ్ళ క్యాష్ సత్రంలోకి వెళ్తే మూడు వందల రూపాయలకి ఇరవై నాలుగు గంటలు ఉండొచ్చు, ఫ్రీగా ఫుడ్ కూడా తినొచ్చు. సో వాళ్ళు ఆ ఆప్షన్ ఎంచుకున్నారు. మనకేంటి వీడియో పర్పస్, ఇంకా మన సబ్స్క్రైబర్లు కొంచెం అఫీషియల్ ఫ్యామిలీతో వస్తారు కదా, వాళ్ళకు ఉపయోగపడాలని ఇలా ట్రై చేశాం. గంగా సదన్ లోపలికైతే ఎంటర్ అయ్యాను. ఇక్కడ శ్రీశైలంలో ఉన్న టూరిస్ట్ ప్లేసులు మొత్తం కూడా ఇక్కడ ఒక బోర్డు పెట్టాడు. ఆ బోర్డు దగ్గర దగ్గర ఒక మూడు ఆరు తొమ్మిది ఉన్నాయి. ఆ ఈ తొమ్మిది కూడా ఎలాగైనా తిరగాలి. తిరిగిన తర్వాత ఇక్కడ నుంచి మనం బయలుదేరేది. మనం వెళ్ళిన సమాచార కేంద్రంలో గౌరీ సదన్లో ఒక రూమ్ ఖాళీగా ఉంది, వెళ్ళి అడగండి అన్నారు. అందుకే మనం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మనమే ఎక్కువ రోజులు ఉండం ఇక్కడ, మనకి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే చాలు, తర్వాత మళ్ళీ మా సత్రానికి వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. రోజుకి వెయ్యి రూపాయలు అంటే రోజు ఏడ పెడతాం, మన వల్ల కూడా కాదు బడ్జెట్. ఫ్రెండ్స్ మొత్తానికి రూమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మన చేత ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయించుకున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్. అదిగోండి మనీ పే చేసిన తర్వాత మన చేతికి ఒక రిసిప్ట్ అయితే ఇలాంటిది ఒకటి ఇస్తారు. ప్రెజెంట్ మనం ఉన్నది గంగా సదన్. సో మనకి రూమ్ వచ్చింది గౌరీ సదన్. రెండు పక్క పక్కనే ఉంటాయి బిల్డింగ్స్, కానీ రిసెప్షన్ ఒకటే ఉంటుంది. ఇక్కడ అన్నిట్లో రూమ్స్ ఒకేలాగా ఉంటాయి. బిల్డింగ్ లోపల ఆ గ్రీనరీ కానివ్వండి, చెట్లు కానివ్వండి, మొత్తం డిజైన్ పర్పస్ మొత్తం ఒకటే ఉంటుంది.
ఇప్పుడు ఇది గంగా సదన్, మనం వెళ్ళాల్సింది గౌరీ సదన్, పక్కనే ఉంది, వెళ్దాం పదండి. మనకి ఇక్కడ నుంచి టెంపుల్ కూడా పక్కనే, వాకింగ్ డిస్టెన్సే. పక్కనే ఉన్న ప్లేసులు కూడా అన్ని నడుచుకుంటూనే తిరగొచ్చు. పక్కనే హోటల్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి బయటికి రాగానే ఎదురుగా గౌరీ సదన్, అమ్మయ్య కనిపించింది మొత్తానికి. దీని లోపల మనకి Room ఇచ్చింది ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ రోజు మనం సాయంత్రం వచ్చాం కదా, రేపు సాయంత్రం దాకా మళ్ళీ ఇక్కడే ఉండాలి, రోడ్డుకి దగ్గరలో. సూపర్, మొత్తానికి ఒక మంచి Room అయితే దొరికింది. ఈ బిల్డింగ్లలో రూమ్స్ అయితే చాలా ఉన్నాయి కాసు. కింద ఫ్లోరు, పై ఫ్లోరు, దానిపైన మొత్తం మూడు స్టేర్లు, అన్ని రూమ్సే చాలా ఉన్నాయి. అబ్బో ట్వంటీ ఫోర్ అవర్స్ తాగడానికి కూలింగ్ వాటర్ కూడా పెట్టారు, సూపర్. ఆహా ఏముంది అసలు, చెట్లు చూడండి, ఆ గ్రీనరీ కానివ్వండి, గార్డెన్ మొత్తం ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారో. చాలా అంటే చాలా బాగుంటాయి రూమ్స్ వచ్చేసరికి. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు కానివ్వండి, ఇంకా ఉంటారు కదా కొంతమంది ఆడవాళ్ళతో వస్తారు ఫ్యామిలీస్, లేడీస్, వాళ్ళకి పర్ఫెక్ట్ రూమ్స్ ఇవి అయితే. మనకి యాక్చువల్గా Room గ్రౌండ్ ఫ్లోర్లో ఇస్తారులే అనుకున్నాను, కానీ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇచ్చారు. Room అసలు లోపల ఎలా ఉంటుందో ఏంటని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Room బాగుంటే పర్లేదు, ఒకవేళ ఎంత చెప్పిన తర్వాత Room యావరేజ్గా ఉందనుకోండి ఇంకేంలే. మనకి ఇక్కడ ఏసీ ఉంటది, నాన్ ఏసీ ఉంటది. Non A C eight hundred, A C అయితే ఎయిటీన్ హండ్రెడ్. అబ్బో మరి నాకు ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు అలాగే చూపించింది, ఏసీ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అని చూపించింది ట్వంటీ ఫోర్ అవర్స్కి. అందుకే అంత బడ్జెట్ అసలు అనవసరం. ఇప్పుడు వెదర్ కూడా చల్లగానే ఉంది, సో నార్మల్ Room చాలు. అయినా మన రూమ్లో ఎక్కువసేపు ఉండం, మనం లగేజీ పెట్టామా, అట్లా పై పైన ఫ్రెష్ అప్ అయిపోయామా, వెంటనే టెంపుల్కి వెళ్ళి వచ్చామా, ఇలాగే ఉంటది. రూమ్ లో తక్కువ, ఎక్కువగా రూమ్ లో లగేజీ పెట్టేసి బయట బయటే తిరుగుతాం. ఫ్రెండ్స్, ఆన్లైన్ లో Room ఎలా బుక్ చేసుకోవాలో దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, బుక్ చేసుకోండి. అది కూడా రెండు మూడు వారాల ముందు గుర్తుపెట్టుకోండి. సడన్ గా వస్తే ఎలా చేయాలి, Room ఎలా బుక్ చేసుకోవాలన్నది ఇక్కడ మన వీడియో. ఒకవేళ Room ఇక్కడ హై కాస్ట్ అనిపించింది అనుకోండి, సత్రాల దగ్గరికి వెళ్తే ఇంకా ఈజీ. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి.
ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా మన Room అయితే చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అని చాలా వెయిటింగ్ కదా. మన Room వచ్చేసరికి Room నెంబర్ ఎయిటీ ఫోర్.
ఒక్క నిమిషం, లైట్స్ అన్ని ఆన్లో వచ్చే. ఆహా చల్లగా ఉంది. చూసారు ఎట్లా ఉంది Room వచ్చేసరికి. డోర్ వేసి చెప్తా. ఇవి గాయస్ రూమ్స్. రూమ్స్ వచ్చేసరికి ఇలా ఉంటాయి. అంటే ఇవి వచ్చేసరికి సత్రాలు కాదు, క్యాస్ట్ వారిగా సత్రాలు ఉంటాయి కదా, సత్రాలు కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే సదన్లు, గుడికి సంబంధించిన మొత్తం కూడా ఒక నెల ముందే బుక్ చేసుకోవాలి మనం రూము, లేదంటే Room దొరకదు. అది కూడా ఎట్లా, బ్యాచిలర్స్కి అసలు ఎవరు, ఓన్లీ ఫ్యామిలీ వాళ్ళకి మాత్రమే Room ఇస్తారు. మేమేంటంటే ఒక వన్ వీక్ ముందన బుక్ చేస్తున్నాం అనుకున్నాం, కానీ సడన్గా రావాల్సి వచ్చింది రెండు వేల ఇరవై ఐదు అమ్మవారి దగ్గరికి వెళ్దామని. అయితే మాకు ఎట్లా అంటే మన ఛానల్ కదా, సో ఆ అన్నకి మన సిచ్యువేషన్ చెప్పాం, ఇలా Room కావాలన్నా ఇలా వీడియో తీసుకోవాలి, ఇలా చాలా మంది సబ్స్క్రైబర్స్ అని ఆయనకి చెప్పి కన్విన్స్ చేసుకొని మనం Room తీసుకున్నాం. సో Room కూడా మీరు చూసారు కదా ఇందాక ఒకటి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇది ఒక నార్మల్ సాదా రూము. ఏసీ ఉంది, ఏసీ ఆన్ చేసుకొని మొత్తం సెట్ చేస్తే పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందల రూపాయలు, eighteen hundred. So A C use చేయకపోతే just eight hundred rupees. Eight hundred rupees అంటే ఎక్కువే కొంచెం, కానీ Room చూస్తే తక్కువనే అనిపించింది. మొత్తం రెండు బెడ్లు ఉన్నాయి, ప్రశాంతంగా మంచిగా ఉన్నాయి, సూపర్. మొత్తానికి ఇద్దరమే కదా, రెండు బెడ్లు. తర్వాత ఇదిగోండి మన కబోర్డ్లు కూడా, ఏదైనా వస్తువులు పెట్టుకోవాలన్నా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత. సో చాలా ఉంది. చైర్లు చూసారు ఎన్ని ఇచ్చారు, ఇదిగోండి. అబ్బా ఇంత మెత్తగా ఉంది ఇది,
ఉమ్.
పెద్ద మూడు ఉన్నాయి. సో ఎవరన్నా మనకి పిల్లలు ఉన్నా, ఇంకా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ హాయిగా ప్రశాంతంగా కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా తర్వాత ఛార్జింగ్ కేబుల్స్ అయితే ఇక్కడ ఒకటి అయితే ఉంది. తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇటు పక్క కూడా ఛార్జింగ్ కేబుల్ ఉంది, లైట్స్ వేసి ఫ్యాన్ తిరుగుతుందా? ఓకే, తిరుగు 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 తిరుగుతుంది. అదే తిరిగింది లేదా?
పైన మొత్తం సీలింగ్ కూడా బాగుంది.
పైన కూడా సీలింగ్ చూడండి ఎట్లా ఉందో. తర్వాత ఇంతవరకు ఒక పెద్ద గది కదా, సెకండ్ వన్ ఇది. బా హైలైట్ ఉంది అసలు. కబోర్డ్ చూడు ఎంత ఉన్నాయో, రెండు పైన కబోర్డ్లు, కింద రెండు కబోర్డ్లు, సూపర్, చాలా అఫీషియల్ ఉంది కదా. తర్వాత మంచి మిర్రర్ పెద్దది ఒకటి ఇచ్చాడు సార్, ఎట్లా ఉందో సూపర్. మిర్రర్ కూడా బాగుంది. మెయిన్ ఇంపార్టెంట్ అందరు కూడా వాష్రూమ్స్ కదా, వాష్రూమ్స్ చూడండి. తర్వాత గీజర్ కూడా ఉంది, ఇబ్బంది లేదు. సో ఇదే మనకు కావాలి, ఒక రూపాయి ఎక్కువ పెట్టినా కానీ ఫ్యామిలీ ఎటువంటి ఇబ్బంది పడకూడదు. తర్వాత బాత్రూమ్. ఓకే, సో ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నీ కూడా. ఓకే, ఇదేంటి
బట్- బట్టలు వాష్ చేసుకుని ఆరేసుకోవడం.
ఊరి ఎవరి వాళ్ళకేనా?
ఉమ్.
అది మెయిన్ రోడ్డు, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ గుడి. ఇప్పుడు దాంట్లో Room తీసుకోవాలనుకుంటే దీంట్లోకి వచ్చింది, అది ఫుల్ అయిపోయింది.
అందులో ఫుల్ అయిపోయినట్టున్నా.
అది గంగా సదనం, ఇది గౌరీ.
గంగా సదన్.
దా డోర్ క్లోజ్ చేయలే, ఎవరిని వస్తారు మళ్ళీ. డోర్స్ అన్నీ చాలా అఫీషియల్గా ఉంది అంతా.
అది చూసారా గైస్, రూము రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి, ఫస్ట్ srisailam రాగానే ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి, ఒకవేళ మనం ముందుగా బుక్ చేసుకోకుండా సడన్గా వస్తే ఎవరిని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఫస్ట్ నుంచి వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైంది. ఓకే, మొత్తానికైతే ఫైనల్గా రూమ్ అయితే వచ్చేసింది మనకి. ఇంకా రేపటి నుంచి వీడియోస్ srisailam లో మెయిన్ చూడాల్సిన వీడియోస్, మనం ఏ పర్పస్ మీద వచ్చామో అక్కడికి, అమ్మవారి ఇష్టకామేశ్వర అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి కదా, రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం, ఇప్పటికే లేట్ అయింది. సో ఇలా వన్ బై వన్ ఒక వన్ వీక్ దాకా వీడియోస్ మనకి మంచి మంచి వీడియోస్. ఎవరైనా srisailam వచ్చే వాళ్ళందరికీ వీడియోస్ షేర్ చేయండి.
ఫ్రెండ్స్ చూసారు కదా ప్రాసెస్ మొత్తం కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.